కామారెడ్డి పట్టణంలో గల కల్కి నగర్లోని శ్రీ కల్కి భగవాన్ శ్రీ భగవతి పద్మావతి దేవి కళ్యాణ మహోత్సవానికి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. గుడిలకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా తెలియజేయాలని చెప్పారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆలయ కమిటీ నాయకులు పాల్గొన్నారు.
కళ్యాణానికి ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నాకు ఇందులో పాల్గొనడానికి చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం నేను ఈ కళ్యాణానికి రావడం జరిగింది మేడం. ఇప్పుడే ఆ, మేడం చెప్పినట్టు రిలేషన్ బాండ్ కోసం మరి ఒక కళ్యాణానికి ఆ, గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందరూ కూడా మరి కలిసిమెలిసి హ్యాపీగా ఉండాలా మీ కుటుంబ సభ్యులతోటి. మరి.